హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Aaryan farms. Friends, ఈ వీడియోలో అయితే మనమైతే చాలా మంది మనకు అడుగుతున్నారు ఏంటంటే, అన్న మా చేనులో అసలు గ్రోతే లేదు, తొందరగా పెరగడానికి ఏదైనా మందులు చెప్పు మందులు చెప్పు అంటున్నారు. యాక్చువల్లీ నేను ఈ వీడియో తీయకూడదు, కానీ పరిస్థితి కూడా అట్లుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాలు అధికంగా పడుతున్నాయి, మనకు ఏంటంటే growth కూడా అంత వస్తలేదు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే పత్తి విషయమై ప్రతి ఒక్క టాపిక్ పైన నేనైతే ప్రతిరోజు వీడియో తీస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు డేలో టైం దొరుకుంటే నేను నేనైతే నైట్ అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీ లైకే నాకు ఒక సపోర్ట్ని ఇస్తుంది, వీడియో చేయడానికి సపోర్ట్ అయితే అంటే మోటివేషన్ అయితే ఇస్తాను అనమాట. సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే మీకు అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న దానికి ఫలితం ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఈ పత్తి తొందరగా పెరగాలంటే ఏం చేయాలో చూద్దాం అనమాట. అయితే ఫ్రెండ్స్ చూడండి, వర్షాల వల్ల మనకు ఎరువులు వేసుకోవడం కాలేదు, వర్షాల వల్ల పత్తి మొక్కలకు కూడా సరైన న్యూట్రిషన్స్ అంద అందలేదు కాబట్టి మనమైతే వర్షాలు తగ్గగానే ఫస్ట్ అయితే ఎరువులు అయితే వేసుకున్నాం. ఆ ఎరువులు వేసుకునేటప్పుడు మనం ఏంటంటే కొద్దిగా యూరియా అనేది ఇప్పుడు పది ఇరవై ఆరు ఇరవై వేస్తే కూడా యూరియా కలుపుకోవాలని నేనే చెప్తా. ఎందుకంటే మనకు growth కావాలంటే కొద్దిగా యూరియా అయితే కలుపుకోవాలి. మీరు అమృత్ ప్యాటర్న్లో పెడితే కూడా మనకు ఒక పదిహేను నుంచి ఇరవై కేజీలు అయితే యూరియా అయితే కలుపుకుంటా అన్నమాట. ఎందుకంటే growth లేని వాళ్ళు, అంటే growth సరిగ్గా ఉన్నది మా చేనులో అంటే అవసరం లేదన్నమాట. సో growth లేని వాళ్ళు ఖచ్చితంగా కొద్దిగా యూరియా అయితే కలుపుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే హ్యూమిక్ యాసిడ్ అయితే మనమైతే వేసుకోవాలన్నమాట. హ్యూమిక్ హ్యూమిక్ యాసిడ్ కూడా మనం కొట్టుకుంటే ఏంటంటే మనకు హ్యూమిక్ యాసిడ్ ఏం చేస్తుంది అంటే ఫ్రెండ్స్ చూడండి, హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు ముఖ్యంగా వేర్ల ద్వారా ఇప్పుడు మనం ఎరువు వేసినాం, ఆ ఎరువు సరిగ్గా గుంజాలంటే హ్యూమిక్ యాసిడ్ అనేది ఎరువు సరిగ్గా తీసుకోవడానికి అయితే పనిచేస్తుంది అనమాట. అట్లా ఎరువు సరిగ్గా తీసుకుని growth అనేది స్పీడ్గా చేస్తుంది అనమాట. దాని ద్వారా మనం మొక్కలలో మంచి స్పీడ్ స్పీడ్ growth అయితే వస్తుంది అనమాట. హ్యూమిక్ యాసిడ్ వేసుకుంటే అది ఫలితం అనమాట. హ్యూమిక్ యాసిడ్ ద్వారా కూడా మనకైతే మంచి growth అయితే వస్తుంది అనమాట. మనకు టానిక్స్ అయితే మనకు చాలా రకాల టానిక్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో ప్రజెంట్ అయితే. సో టానిక్స్ అంటే ముఖ్యంగా growth ప్రమోటర్స్ అంటారు కదా ఫ్రెండ్స్, ఆ growth ప్రమోటర్స్ అనేటివి చాలా ఉన్నాయి మార్కెట్లో, రకరకాలుగా ఉన్నాయి. సో ఆ growth ప్రమోటర్స్ వాడుకుంటే కూడా మీకైతే growth అనేది చాలా తొందరగా అయితే పెరుగుతుంది అనమాట. సో మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే మీకు growth గ్రోవర్స్ హైటే కాదు, మీకు వెడల్పు కూడా, బ్రాంచెస్ కూడా మంచిగా, కలర్ కూడా షైనింగ్ కూడా వస్తుంది అనమాట growth ప్రమోటర్స్తోని. సో growth ప్రమోటర్స్ అంటే కేవలం హైట్ మాత్రమే పెంచడం అనేది కాదు. సో మీకు ట్రెస్లో ఉన్న దాన్ని కూడా ట్రెస్ను బయట తీసేవి కూడా ఉంటాయన్నమాట. అందులో చాలా రకాలుగా ఉంటాయి. అవి కొన్ని మీకు చెప్తా, ఒక ఐదు రకాలు ఐదారు రకాలు చెప్తా. అవి మీరు ఏవైనా మీకు మంచిగా అనిపిస్తే, ఏది మంచిగా అనిపిస్తే అదైతే కొట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మనకైతే బయోవిటా ఎక్స్ అనేది అయితే మనకు మార్కెట్లో ఉంటుంది అనమాట. ఈ బయోవిటా ఎక్స్ ద్వారా ఏంటంటే మనకు బ్రాంచెస్ పెరుగుతాయి, హైట్ వస్తుంది, మంచిగా వేర్లు కూడా మంచిగా బలంగా అవుతాయి అనమాట. అంటే ఏదైతే ఎర్రగా ఉన్న మొక్కలు కూడా మంచిగా అవుతాయి అనమాట. మంచి న్యూట్రిషన్స్ వాల్యూ కూడా అందులో ఉంటాయి కాబట్టి చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. ఇంకోటి వచ్చి మన వాళ్ళది సాగరిక కూడా అయితే మీరైతే వాడుకోవచ్చు. మళ్ళా ఇంకోటి వచ్చి కృషి రసాయన కంపెనీ వాళ్ళది పశుక్ పశుక్ సూపర్ అనేది కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇంకొకటి మనకు ఇసాగో కంపెనీ వాళ్ళది ర్యాపిడో అనేది కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇసాగో కంపెనీ వాళ్ళది ర్యాపిడో అనేది. మళ్ళా గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది. డబుల్ అయితే మనకు మంచి గ్రోత్ ప్రమోటర్గా మనం అయితే చెప్పొచ్చు. సో ఇవి నాలుగు ఐదుట్లో మీరు ఏదైనా కొట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మనకు ఇఫ్కో సాగరిక ఉంది, అలాగే మనకు ఫసక్ సూపర్ ఉంది, మళ్ళీ బయోటెక్స్ ఉంది, ర్యాపిడో ఉంది, డబుల్ ఉన్నాయి. ఇవి నాలుగైదులలో మీరు ఏదైనా మంచిది తీసుకొని మీరైతే కొట్టుకోవచ్చు అనమాట. సో ఇవి చాలా బాగా అయితే పనిచేస్తాయి. సో ఈ దాంతో పాటు మీకు growth రావాలంటే నత్రజని ఉన్న ఏదైతే నత్రజని ఉన్న ఎన్పికే వాటర్ వాటర్ సాల్యుబుల్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే ఎన్పికే వాటర్లో కలిగి అవి కూడా కొట్టుకుంటే మీరు చాలా బాగా అయితే growth అయితే వస్తుంది. అంటే ఎన్పికే మూడు పంతొమ్మిదిలు కానీ అట్లాంటివి కొనుక్కుంటే కూడా మీకు growth అనేది మంచిగా వస్తుంది అనమాట.
అయితే ఫ్రెండ్స్, మన చేనులో యూరియా వేసుకోవాలా లేదా అనేది, అసలు మన గ్రోత్ ప్రమోటర్లు కొట్టుకోవాలా లేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలంటే చూడండి, చెప్తా చూడండి. మీ యొక్క పత్తి కొమ్మలు కొమ్మలు ఎంత దూరంలో వస్తుంది అనేది మనం గమనించాలి. కింది కొమ్మలు కాకుండా పైన కొమ్మలు, అంటే మధ్యలో నుంచి పైన కొమ్మలు గమనించాలన్నమాట. అందులో మీరు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది దీన్ని ఇంచ్ అంటాం అనమాట. ఈ ఇంచ్ నాలుగు ఇంచుల కంటే ఎక్కువగా ఉన్నదనుకోండి అస్సలు యూరియా కానీ ఏ గ్రోత్ ప్రమోటర్లు అయితే వాడద్దు అనమాట. ఈ ఇంచు ఈ ఇంచు ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ ఇంచుతోనే నాలుగు ఇంచుల నాలుగు ఇంచుల కంటే ఎక్కువ ఉన్నదనుకుంటే ఈ బ్రాంచ్ బ్రాంచ్ మధ్య, అంటే కొమ్మకు కొమ్మకు మధ్య నాలుగు ఇంచుల కంటే ఎక్కువ గ్యాప్ ఉంటే యూరియా కానీ ఏది కూడా వాడద్దు ఫ్రెండ్స్. అంటే మూడు ఇంచుల కంటే తక్కువ ఉంటేనే మాత్రమే, మూడు ఇంచులు, రెండు ఇంచులు, ఒక ఇంచు మాత్రమే ఉంటే, అంటే హైట్ అనేది చాలా చిన్నగా ఉంటే మాత్రమే వాడండి అన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఏదైతే గమనించాలి, నేను చెప్పినాను ఖచ్చితంగా, అంటే యూరియా గిన వాడ వాడేయద్దు అనమాట. ఇది గమనించండి, ఇది గమనించిన తర్వాతనే వాడండి. ఖచ్చితంగా నాలుగు ఇంచుల కంటే ఎక్కువ ఉన్నదనుకోండి అసలు వాడద్దు యూరియా కానీ ఏది growth ప్రమోటర్స్ కూడా వాడకండి అనమాట. ఓకేనా, ఇది మాత్రం గమనించండి. ఓకేనా
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో ఎంతో యూజ్ అవుతుంది కాబట్టి thank you.